నమస్తే, నేను మీ రాజు. T6 updates చూద్దాం. నేడు జరిగిన నల్లగొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఆలేరు నియోజకవర్గం గుండాల మండలంలో ప్రశాంతంగా జరిగింది. 1154 ఓట్లకు గాను 877 ఓట్లు పోలయ్యాయి. పలు పార్టీల నాయకులు ఓటర్లకు పోలింగ్ స్లిప్పులు అందజేస్తూ మద్దతుగా కనిపించారు. ఇక మండలంలో పోలింగ్ సరళిని పరిశీలించారు ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, మాజీ ఎమ్మెల్యేలు గొంగిడి సునీత, భిక్షమయ్య గౌడ్, డీసీసీ అధ్యక్షులు అన్నెం సంజీవరెడ్డి. పలు పార్టీల నాయకులు ఎమ్మెల్యే బీర్లకు అభివాదం చేయడంతో వారితో సరదాగా కొద్దిసేపు మాట్లాడారు ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఈరసరపు యాదగిరి గౌడ్, సీనియర్ నాయకులు Ramakrishna Reddy, Krishna Reddy, MPP Tandra Amaravati Shobhan, Eluri Ramreddy, vice MPP Mahender Reddy, MD Khaleel, Mugala Srinivas, Pandari Goud, Venkateswarlu Goud, Vivakar Reddy తదితరులు పాల్గొన్నారు.